శ్రీ నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ ఎంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు చెప్పబోయే శ్రీకృష్ణ పరమాత్మ తాలూకా లీల ఇప్పుడు మనం లీలగా అనుకుంటున్నాం. అప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఇది బృందావనంలో యథార్థంగా జరిగిన సంఘటన. ఇప్పటికీ ఆ ఆనవాళ్ళు అక్కడ కనిపిస్తూ ఉంటాయట మనకి. నిజంగా బృందావనం, మధుర, ద్వారక ఇవన్నీ ఆ కృష్ణ పరమాత్మ తాలూకా తిరిగి నడయాడిన ప్రదేశాలు కదా. చాలా అద్భుతంగా ఉంటాయి వెళ్తేను. అయితే ఈ అంటే తనను నమ్ముకున్న భక్తుల్ని కృష్ణ పరమాత్మ ఏ విధంగా కాపాడుతాడు, రక్షిస్తాడు, తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాడనేది మనం ఈ కథలో తెలుసుకుందాం అన్నమాట. పూర్వం కొన్ని సంవత్సరాల క్రితం బృందావనంలో ఒక మహాపండితుడు ఉండేవాడు. ఆయనకి ఏంటంటే తన అన్నవాళ్ళు ఎవరూ లేరు, అంటే భార్య బిడ్డలు ఎవరూ లేరు. ఆయనేమో నిరంతరం ఆ కృష్ణ పరమాత్మ తాలూకా ధ్యానిస్తూ ఆయన్నే జీవిస్తూ, అంటే ఆయన కథలే చెప్పుకుంటూ ఆయన నామస్మరణ చేసుకుంటూ అలాగా తన ఇంటి ముందు చిన్న పూరుగుడుసు ఆ అరుగు ఉంటుంది, ఆ అరుగు మీద కూర్చుని ఆ భక్తులకు నిరంతరం కూడా ఆ భగవంతుడి తాలూకా కథలు, ఆ శ్రీకృష్ణ పరమాత్మ తాలూకా కథలు అలా చెప్తూ ఉండేవాడు అన్నమాట భాగవతం. ఆ భాగవతంలో కృష్ణ పరమాత్మ ఆ మధురలో ఎలాగ పుట్టాడు, ఆ వసుదేవుడేమో రేపల్లెకి ఎలా తీసుకొచ్చాడు, ఆయన పూతన సంహారం ఎలా చేశాడు, ఆ చుట్టుపక్కల వాళ్ళ ఇంట్లో ఎలాగ పాలు పెరుగు వెన్న అన్నీ తింటూ అందరూ ఆ గోపెమ్మలు వచ్చి ఆ దే యశోదకేమో చాడీలు చెప్పడము, ఇలాగా యశోదాదేవి ప్రతిరోజు కృష్ణ పరమాత్మని చక్కగా చిన్న బుజ్జి కృష్ణుడేమో చక్కగా పొట్ట నిండా పాలు పోసి చక్కగా స్నానం చేయించి పట్టు పీతాంబరము కట్టి చక్కగా ఉంగరాలు జుత్తు కదా ముడి వేసి ముత్యాల సరాలు పెట్టి అందులో నెమలి పింఛం పెట్టి కస్తూరి తిలకం దిద్ది కళ్ళకి కాటుక పెట్టి బుగ్గన చుక్క పెట్టి మెడలో హారాలన్నీ వేసి భుజకీర్తులు పెట్టి నడుముకు వడ్డానం పెట్టి పట్టు పీతాంబరము కట్టి కాళ్ళకు గజ్జలు పెట్టి చక్కగా చిన్న వేణువుని చేతికిచ్చి ఒక్కసారి తేరిపోరు చూసుకుంటూ మురిసిపోతూ ఉండేది. ఆనాడు యశోదాదేవి ఎంత అనుభవించిందో తన ఒక తల్లిగాను ఆ కృష్ణ పరమాత్మను అలా పెంచి అని ఈయన అలాగా రోజు అక్కడికి వచ్చే ఆ భక్తులకి కథలు కథలుగా చెప్తూ ఉండేవాడన్నమాట. చెప్తూ ఉంటే మధ్య మధ్యలో ఆ ఇంట్లోకి వెళ్ళి నా పిల్లాడికి స్నానం చేయించాలి అని ఒకసారి వెళ్తూ వచ్చు. తర్వాత ఏమో అమ్మో అమ్మో నా పిల్లడికి భోజనం పెట్టే టైం అయింది, కొంచెం బువ్వ పెట్టేసి వస్తాను అనగా, అమ్మో పడుకోపెట్టే టైం అయింది పడుకోపెట్టిస్తాను, బట్టలు వేస్తాను, ఇలాగా ప్రతిరోజు వాళ్ళందరికీ చక్కగా చెప్తుంటేవాడు. వీళ్ళు ఈ మధ్యలో వెళ్ళి వస్తుంటే ఈ భక్తులందరికీ లోపల ఏది అల్లరి కానీ ఏ అలికిడి వినపడలేదని ఇలాగా చాలా ఏళ్ళు గడిచాయి. ఈ భక్తులందరూ నిజంగా ఆయన చెప్పే విధానము, నిజంగా కృష్ణ పరమాత్మ వచ్చాడా, శ్రీకృష్ణ లీలలన్నీ కళ్ళగా కనిపెట్టేటట్టుగా వాళ్ళందరికీ చెప్తూ ఉండేవాడట. చెప్తూ ఉంటే వాళ్ళందరూ ప్రతిరోజు చక్కగా వచ్చి విని చాలా ఆనందిస్తూ ఉండేవాట. అయితే ఎన్నాళ్ళకైనా కాలధర్మం కదా, ఒకరోజు ఆయన తనువు చాలించాడు. చాలిస్తే ఆ గ్రామస్తులు ఆ భక్తులందరూ చాలా బాధపడ్డారట. అయ్యయ్యో ఎంత మంచి పండితుడు ఆయన, ప్రతిరోజు మనం ఎవరి దగ్గర పైసా కూడా తీసుకోకుండా భగవత్ కథలన్నీ మనకి కృష్ణ పరమాత్మను ఎదురుకుండా కనబడేటట్టు ఎంత చక్కగా చెప్పేవాడు, ఇలాంటి పండితుడు మనకు మళ్ళీ ఎలా వస్తాడు, ఎవరు చెప్తారు అని. సరే సరే లోపల రోజు పిల్లడు ఉన్నాడని అన్నారు కదా, లోపల ఎవరైనా ఉన్నారేమో చూద్దాం పదండి అని కొంతమంది లోపలికి వెళ్ళి చూస్తే లోపల ఆ పూజా మందిరంలో ఆ శ్రీకృష్ణ పరమాత్మ తాలూకా విగ్రహం ఉన్నది. ఒక ఉయ్యాల ఉన్నదట. ఆ ఉయ్యాల్లోనే ఆ కృష్ణ పరమాత్మ బొమ్మ అందులో ఉన్నదట. ఓహో, ఇన్నాళ్ళు ఈయన ఆ కృష్ణ పరమాత్మ తన కొడుకుగా భావించుకున్నాడన్నమాట అనుకుని, సరే మనం ఏం చేస్తాం, ఇతనికి ఎవ్వరూ లేరు కాబట్టి మనమే ఈయన అంత్యక్రియలు చేసేద్దామని వీళ్ళందరూ ఏం చేశారు, మంచిగా అందరూ చందాలు గట్టా వేసుకుని మంచి గంధపు చెక్కలు తెట్టి చితిని పేర్చించి అగ్ని సంస్కారం చేయడానికి వీళ్ళందరూ చేస్తారన్నమాట. చేస్తూ ఉంటే వీళ్ళందరూ అనుకుంటారమ్మా, నేను పెడతాను నేను పెడతాను ఆయనకి, ఎందుకంటే ఇంత మహానుభావుడు మహాపండితుడు, అతనికి చేస్తే పుణ్యమే వస్తుంది అనుకుంటుంటే ఈ లోపల ఈ వీళ్ళందరూ నేను చేస్తాను నేను చేస్తాను అంటూ లోపల ఆ దూరం నుంచి ఆగండి ఆగండి అంటూ ఒక ఒక పదహారేళ్ల బాలుడు పరుగు పరుగున ఆ పిల్లాడు వచ్చాట. అయ్యయ్యో ఈయన మా నాన్నగారు నన్నేమో కొన్ని రోజుల క్రితం పొరుగురు పని మీద పంపించారు, నేను రావడమేమో ఆలస్యమైంది, నన్ను క్షమించండి, నా తండ్రికి అగ్ని సంస్కారం చేసే భాగ్యాన్ని నేనే నాకు అనుగ్రహించండి అని చాలా దీనంగా అడుగుతాడనమాట. వాళ్ళందరూ అయ్యో రక్త సంబంధికులు ఉన్నారని మాకు తెలియదు ఎప్పుడూను, అందుచేత అయ్యో కొడుకు కన్నా ఎవరినన్నా ఎక్కువ అని సరేలే నువ్వే చేదుగాని అని వీళ్ళందరూ సరే సరే అన్నారు. ఆ పిల్లాడు చక్కగా వేద మంత్రాలన్నీ పఠిస్తూ ఎంత చక్కగా ఉన్నాడంటే నిజంగా భగవంతుడే కదా కాబట్టి ఆ వర్చస్సు, అద్భుతంగా ఆయన పాండిత్యము, మంచి ఉచ్చారణ, పనసలు ఏమిటి పండితుడు అలాగా అని మిగతా పండితులు కూడా ఈయన తాలూకా ఆయన తాలూకా మంత్రాలు పఠిస్తుంటే ఆశ్చర్యపోయేటమ్మా, ఎంత చక్కగా చేస్తున్నాడు, ఎంత జ్ఞానం ఉన్నది, ఎంత వర్చస్సు అని అలా వాళ్ళు అనుకుంటుంటే ఆఖరిసారిగా ప్రదక్షిణ చేసి పాపం దుఃఖిస్తూ చితికి నిప్పంటించేట ఆ పిల్లాడు. ఈ మిగతా వాళ్ళందరూ అన్నట్ట, నాయన నీ కర్తవ్యం అయిపోయింది, ఇంక నువ్వు వెనుదిరిగి చూడకుండా దూరంగా వెళ్ళిపోనాన్న అని అన్నారు ఆ ఊరు పెద్దవాళ్ళు. ఆ పిల్లాడు అలాగే అన్నట్టు తల ఊపి ఒక దాదాపు ఓ ఇరవై గజాలు వెళ్ళేట. వీళ్ళందరూ కూడా చూస్తుండగానే అక్కడ అంతర్ధానం అయిపోయాట. అంతర్ధానం అయిపోతే అప్పుడు వీళ్ళందరికీ తెలిసిందన్నమాట, ఓ ఆ వచ్చిన అతను కృష్ణయ్య, ఇన్నాళ్ళు కూడా ఈయన భాగవత కథలన్నీ మనకి చెప్పిస్తున్నాడు. ఆయన అనుభవిస్తూ ఒక బాలుడి రూపంలో ఎలాగైతే తను అయ్యో అయ్యో నా పిల్లడికి పాలు పట్టాలి, నా పిల్లడికి బట్టలు వేయాలి, నా పిల్లడికి నిద్రపుచ్చాలి, ఆ స్నానం చేయించాలి అని ఇన్నాళ్ళు ఎంతలాగా ఆ కృష్ణ పరమాత్మను ఒక బాలు కొడుకుగా భావించుకున్నాడో, నిజంగా ప్రత్యక్ష దర్శనం ఆయన వల్ల మనకి లభించింది అనుకుంటే ఎంత ఆనంద పడిపోయారో వాళ్ళు తెలియట. ఆ పండితుడు నిజంగా తను మోక్షాన్ని పొందించుడు, మనకేమో ప్రత్యక్షంగా ఆ కృష్ణ పరమాత్మ తలకా దర్శనాన్ని మనకి కలిగించాడని చాలా వాళ్ళందరూ ఒక పక్క ఆశ్చర్యము, ఒక పక్క సంతోషంతో ఉన్నారట. ఆ బాలుడు నడిచిన ఆ నేలపై ఉన్న ధూళిని ప్రసాదంగా వాళ్ళు అంతమంది కూడా ఆ ప్రసాదంగా వాళ్ళు ధరించారట ఆ మట్టిని. నిజంగా ఇప్పటికీ కూడా మనకి బృందావనంలోని చక్కగా అక్కడ మట్టే ప్రసాదంగా తీస్తారు. ఆ మట్టిని మనం ధరించడం వలన ఎటువంటి దృష్టి దోషాలు, దిష్టి దోషాలు, అనారోగ్యాలు ఉన్నా పోతాయని నిజంగా అక్కడ వాళ్ళందరికీ ఒక నమ్మకం అన్నమాట. వెళ్ళిన వాళ్ళందరూ తెచ్చుకుంటూ ఉంటారు. అందుకే మనకి బృందావనం అనగానే తులసి, తులసి మట్టినే మనం బృందావనం మట్టితో సమానంగా మనం ధరిస్తాం, అంత పవిత్రమైనదన్నమాట. అయితే ఆహా ఇన్నాళ్ళు కూడా వీళ్ళందరూ అనుకున్నారట, అమ్మో అబ్బాయికి నిద్ర ఆహారంలో ఆహారం స్నానం చేస్తానని అన్నీ అలా చేసేసి తుది శ్వాస వరకు కృష్ణ భగవాన్నే రో కొడుకుగా వచ్చి ఎలా చేశాడో నిజంగా భావించినందుకు కృష్ణుడే కొడుకుగా వచ్చి తనకు అంత్యేష్టి సంస్కారం చేశాడు. నిజంగా ఎంత ఆయన ఎంత భాగవతోత్తముడు, అంతగా ఆయనకి ఇంకా మరుజన్మ అనేది లేదు, చక్కగా కృష్ణ పరమాత్మలో లీనమైపోయాడు అనుకుని వాళ్ళందరూ చాలా ఆశ్చర్యం పొంది, నిజంగా మనము మనం కూడా ఆయనతో అంటే ఎప్పుడైనా సరే మనము ఏదో నీపాద కమల సేవయ నీపాద అర్చకులతోటి నెయ్యమును నితాంతాపారభూతదేను తాపస మందార నాకు దయసేయగదే అని ఆనాడు విదురుడు కోరుకున్నట్టు శ్రీకృష్ణ పరమాత్మని. అలాగా ఎవరైతే భక్తులతో మనకు సాంగత్యం ఏర్పడుతుందో భగవద్భక్తులతోని, ఎందుకంటే భగవద్భక్తులు అంటే వాళ్ళు నిరంతరం భగవన్నామ సంకీర్తన చేయడము, భగవంతుని తాలూకా కథలు మనకు చెప్పడము అలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి మనకు కూడా కాస్త కూస్తా భగవంతుడి తాలూకా అనుగ్రహం కలుగుతుందని మనం అలా చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి మనము కూడా నిజంగా ఈ కలికాలంలో ఈ భగవంతుడిని నామస్మరణ తప్ప మనకి ఏది రక్షణ ఉండదు. అందుకే భావగ్రాహి జనార్దన అంటే భక్తులు అంతరంగంలో కదిలే భావాలను కూడా గ్రహిస్తాట భగవంతుడు. కాబట్టి అలాంటి నిజంగా అనిర్వచనీయము అద్భుతమైన ఆ కృష్ణ భక్తి, కృష్ణ తాలూకా ప్రేమ అలాంటిది. ఇంకా బృందావనము ఎంత చక్కగా ఉంటుందంటే ఆ రాధాకృష్ణులు నిరంతరము ఒక వనం ఉంటుంది. ఆ వనంలోని పగలైతే అవన్నీ లతలు లతలుగా ఉంటాయి చెట్లులాగా. ఏమిటి చెట్లు ఇలా అనుకున్నా, రాత్రి నిజంగా రాధాకృష్ణులు అలాగా ఆ రాసక్రీడలు జరుపు జరుపుతారట అక్కడ. మనం వెళ్ళి చూసి తీరాల్సినవే అవన్నీను. అంటే యథార్థంగా జరిగినవే ఇప్పుడు మనం కథలుగా చెప్పుకుంటున్నాం. చక్కగా మనం కూడా ఆ కృష్ణనామస్మరణ సరిస్తూ, కృష్ణుడినేమో మనము తరిస్తూ, జపిస్తూ, కీర్తిస్తూ ఆ కృష్ణ పరమాత్మ తాలూకా అనుగ్రహాశీస్సులు మనం అందరం పొందుదాం. హరే కృష్ణ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. హరే కృష్ణ.